అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై మందకృష్ణ మాదిగ చేసిన వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించుకోవాలని రాష్ట్ర CIVIL SUPPLY BORD DIRECTOR Bodapati Sivadatt అన్నారు. నక్కపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో శివదత్ మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్పై మందకృష్ణకు ఉన్న అభిప్రాయాన్ని మార్చుకోవాలని, రాష్ట్ర పోలీస్ వ్యవస్థను మరింత ప్రతిష్టపరిచేందుకే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేశారని అన్నారు. ఒక ఎస్టీ దళిత బాలికపై జరిగిన అత్యాచారం గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడారని, మహిళల రక్షణపై మాట్లాడితే కులం కార్డును తీసుకురావద్దని శివదత్ అన్నారు. ప్రజలు ఆవేదన వినే వ్యక్తి పవన్ కళ్యాణ్ అని, అందుకోసమే ప్రజలు పవన్కు సమస్యలు విన్నవించుకుంటారని ఆయన తెలిపారు.
మొన్న పిఠాపురం వచ్చినప్పుడు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఒక సమావేశంలో మాట్లాడుతుండగా ఒక ఆడబిడ్డ అడిగిన ప్రశ్న, అన్నా ఆడపిల్లలకి ఏమి చట్టం తీసుకొస్తున్నావు ఆడపిల్లల రక్షణ కోసం అని అడిగినప్పుడు ఆయన ఆవేదనకు గురై ఉన్న చట్టాలని మనము బలోపేతం చేయాలి, ఉన్న చట్టాలని మనం ఖచ్చితంగా మనం వాడాల్సిన అవసరం ఉంది. 3.5 ఏళ్ల బాలికని అత్యాచారం చేసి చంపేసిన దుస్థితి ఉంది అని అంటే ఆ ధైర్యం ఎవరిస్తున్నారు? ఒక భయాన్ని చూపించాలి, పోలీస్ వ్యవస్థ బలంగా ఉండాలి. హోంశాఖ మంత్రివర్యులు అనిత గారు మరికొంత వీళ్ళు పోలీస్ అధికారుల్ని అప్రమత్తం చేసి ఆ యొక్క చట్టాల్ని ఖచ్చితంగా అమలు చేసి వెంటనే శిక్ష పడే ప్రక్రియ తీసుకురావాలని మాట్లాడిన సందర్భాన్ని ఈరోజు మరి అనేక విధాలుగా రకరకాలుగా వక్రీకరించి మాట్లాడుతున్నారు. అందులో భాగంగా నిన్న మరి పెద్దలు మరి అత్యంత నిరంతర ఉద్యమకారులు మందకృష్ణ గారు ప్రత్యేకంగా ఆయన మాట్లాడిన మాటలు చాలా బాధను కలిగించాయి. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారి పట్ల ఆయనకున్న అభిప్రాయాన్ని మార్చుకోవాలని చెప్పి మీడియా పూర్వకంగా నేను తెలియపరుస్తున్నాను. ఎందుకనంటే ఆయన ఏదైతే ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేశారో ఆ వర్గీకరణ కోసం మరి కోర్టు ద్వారా అనుకూలంగా తీర్పు వచ్చినాడు మందకృష్ణ గారిని అభినందిస్తూ పవన్ కళ్యాణ్ గారు లేఖని విడుదల చేశారు. ఎందుకనంటే ఆయన పోరాటాన్ని గుర్తించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే మరి మందకృష్ణ గారు 3.5 ఏళ్ల బాలిక ఏదైతే ఎస్టీ కులానికి సంబంధించిన ఆ బాలిక చనిపోయిందో ఆ బాలిక మాదిగ వర్గానికి సంబంధించిన పాప అయి ఉంటే ఇలాగే నిశ్శబ్దంగా ఉంటారా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆలోచన చెయ్యాలి. ఇక్కడ అనిత గారిని అవమానించాలి అనే పదం కానీ అవమానించిన సందర్భం కానీ ఎక్కడా కూడా లేదు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాట ఒకటే మాట మాట్లాడారు. ఆయన చెప్పింది మరి ఎవరైతే క్రిమినల్ ఉంటాడో క్రిమినల్కి కులం ఉండదు, క్రిమినల్కి మతం ఉండదు. క్రిమినల్ అంటే క్రిమినల్. క్రిమినల్కి ఏ విధమైన శిక్ష విధించాలో, చట్టపరంగా ఏ విధమైన శిక్షలు అమలు చేయాలో వాటిని అమలు చేసే దిశగా ముందుకెళ్ళాలి. పోలీస్ యంత్రాంగం ఇంకా గత ప్రభుత్వం వైసీపీ ముసుగులో ఉందేమో దాన్ని బయటికి తీసుకురావాలి అనే బాధ్యతని గుర్తు చేసిన సందర్భం తప్పితే పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాట కూడా తప్పు మాట్లాడిన సందర్భం లేదు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాట.